అనిల్ రావిపూడి సినిమా ఎప్పుడు మొదలవుతుందా అని చిరంజీవి అభిమానులు కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ పూర్తి చేసుకున్న విశ్వంబర ఎప్పుడు విడుదలవుతుందో ఫ్యాన్స్కు కూడా పెద్దగా ఐడియా లేదు. అయినా సరే ఈ సినిమా టీజర్ చూసిన తర్వాత అంచనాలు పెట్టుకోకపోవడమే మంచిది అనుకుంటున్నారు వాళ్ళు. ఒకవేళ హిట్ అయిందనుకోండి బోనస్, అలా కాకుండా వర్కౌట్ కాలేదంటే ముందు నుండి అనుకుంటున్నదే కదా అని పెద్దగా ఫీల్ అయ్యే మ్యాటర్ కూడా ఉండదు. అందుకే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం అనిల్ రావిపూడి సినిమా మీదే ఉంది ఇప్పుడు. ఈ మధ్య చిరంజీవిని కూడా కలిసి ఫస్ట్ హాఫ్ చెప్పాడు అనిల్. అక్కడక్కడ చిన్న చిన్న మార్పులు తప్పిస్తే కథ మొత్తం చిరంజీవికి బాగా నచ్చిందని తెలుస్తోంది. ఏమాత్రం లేట్ చేయకుండా సెకండ్ హాఫ్ కూడా పూర్తి చేయాలని మెగా సందేశాలు వెళ్ళాయి. ప్రస్తుతం ఇదే పని మీద బిజీగా ఉన్నాడు అనిల్ రావిపూడి. ఇదిలా ఉంటే ఒకవైపు స్క్రిప్ట్ రాస్తూనే మరోవైపు సినిమాలో ఎవరెవరు ఉండాలి అనే విషయం మీద పక్కాగా కాస్టింగ్ ఇప్పటి నుండే సెట్ చేస్తున్నాడు అనిల్. హీరోయిన్స్గా అదితిరావు హైదరి, ఐశ్వర్య రాజేష్ పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళతో పాటు కుదిరితే ఇంకో ఇద్దరు హీరోయిన్లను కూడా తీసుకోవాలని చూస్తున్నాడు. ఫైనల్గా ఇద్దరు మాత్రం సినిమాలో కన్ఫర్మ్ అవుతారు. ఇక క్యారెక్టర్ ఆర్టిస్టుల విషయానికి వస్తే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించిన చాలామంది చిరంజీవి సినిమాలో కూడా కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మరి ముఖ్యంగా వెంకీ సినిమాలో తన కామెడీతో కడుపు చెక్కలయ్యేలా చేసిన బుల్లిరాజు చిరంజీవి సినిమాలో కూడా కనిపించబోతున్నాడు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కేవలం ఫస్ట్ హాఫ్లో మాత్రమే బుల్లిరాజు కామెడీ ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఈ బొడ్డోడిని మిస్ అయ్యామని అనిల్ రావిపూడికి చాలామంది చెప్పారు. అది దృష్టిలో పెట్టుకుని చిరంజీవి సినిమాలో మనోడికి ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. అసలే కామెడీ టైమింగ్లో చిరు నెక్స్ట్ లెవెల్. ఇక బొడ్డోడు కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో తన కామెడీతో బాగా నవ్వించేశాడు. ఇద్దరి కాంబినేషన్లో కడుపులు చెక్కలయ్యేలా సీన్స్ రాసుకుంటున్నాడు అనిల్. రేపు థియేటర్లో చిరంజీవి బుల్లిరాజు కలిసిచ్చే ఎంటర్టైన్మెంట్కు ఆడియన్స్ నవ్వి నవ్వి చచ్చిపోతారు అని తెలుస్తోంది. అలా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ బ్లాక్స్ ప్లాన్ చేస్తున్నాడు అనిల్. ఈ విషయంలో చిరంజీవి కూడా దర్శకుడికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు. నువ్వేమైనా చెయ్యి, కానీ ఒకప్పుడు ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు లాంటి సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఎలా వర్కౌట్ అయిందో అలాంటి సినిమా మళ్ళీ నాకు ఇవ్వు అని అనిల్ రావిపూడికి చిరంజీవి చెప్పినట్లు తెలుస్తోంది. ఇదే విషయం మొన్న లైలా ఈవెంట్లో కూడా చెప్పాడు చిరు. అనిల్ చెబుతున్న ఒక్కో సీన్ చాలా అద్భుతంగా వస్తుంది అన్నాడు ఆయన. మే తర్వాత ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళేలా కనిపిస్తోంది. కేవలం మూడంటే మూడు నెలల్లో షూటింగ్ పూర్తి చేసి సంక్రాంతి సినిమా విడుదల చేయనున్నాడు అనిల్ రావిపూడి. దీనికి భీమ్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా బడ్జెట్ కూడా చాలా తక్కువలోనే ఉండబోతోంది. ఎలాగైతే సంక్రాంతికి వస్తున్నాం సినిమాను కేవలం ముప్పై కోట్లలో పూర్తి చేసి మూడు వందల కోట్లు వసూలు చేసి చూపించాడో, ఈసారి కూడా మహా అయితే యాభై కోట్లు ఖర్చు పెట్టించి అదే మూడు వందల కోట్లకు గురిపెట్టాడు అనిల్ రావిపూడి. చిరంజీవి కాబట్టి ఆ లెక్క ఇంకా పెరిగినా ఆశ్చర్యపోవనవసరం లేదు.